హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఊహించని గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో చెప్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి చూసుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయల కోట్లనైతే మరి ప్రభుత్వం బడ్జెట్లో పెట్టిందనమాట. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడడంతో ఓటాన్ అకౌంట్ ఆ బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాదాపు మూడు లక్షల వరకు అయితే బడ్జెట్లో కేటాయించడం అయితే జరిగింది. ఈ దానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సాధారణంగా ఆ పింఛన్లు తీసుకునే వారికి రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు అయితే అందించారు. కాబట్టి దీంట్లో భాగంగా అదనంగా మరొక పదివేల రూపాయల కోట్లను మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం యాడ్ చేసి ఇరవై రెండు వేల కోట్లను బడ్జెట్లో ప్రతిపాదించింది అనమాట. దీనికి ప్రధానంగా చేయూత పెన్షన్లు అయితే మారబోతున్నాయి. So super news, good news అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దీంట్లో బడ్జెట్లో ప్రవేశపెడితేనే కానీ డబ్బులు మనకు ప్రభుత్వం అయితే దీన్ని లెక్కలు ఇవన్నీ బేరీజు వేసుకుంటాయి కాబట్టి సో మొత్తానికైతే బడ్జెట్లో ప్రవేశపెట్టడంతో ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్, ఎందుకంటే కొత్త వారికి కూడా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాం. ఎందుకంటే సాధారణ పెన్షన్ వారికి నా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు అయితే అందిస్తారనమాట. సో అంటే బడ్జెట్లో చూసుకున్నట్లయితే మనకు గ్రామీణాభివృద్ధి శాఖ ఈ పింఛన్లన్నిటికీ చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతా అవసరం అవుతాయని చెప్పింది. కాబట్టి ఒక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే ప్రతిపాదించింది అనమాట. అంటే ఒక రెండు వేల కోట్ల రూపాయలు అయితే తక్కువ చేసింది. మొత్తానికైతే చాలా మందికి ఇప్పటికీ ఆసరా పెన్షన్లు చాలా వరకు అయితే మరి గ్రామాల్లో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చిందో రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తుంది. దాదాపు వంద రోజుల్లో పూర్తయ్యేలోపు ఆరు గ్యారెంటీలు హామీ అమలు చేసి తీరుతామని చెప్పడం, ప్రతి అర్హత ఉన్న అవ్వాతాతకు కూడా ఆసరా పెన్షన్లు అయితే వస్తాయి అని చెప్పడం. ఎందుకంటే చేయూత పెన్షన్లు అయితే మారబోతుంది. కాంగ్రెస్ రోడ్ షోలో భాగంగా అత్తకు ఆ నాలుగు వేల రూపాయలు, కోడలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది అనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ తీసుకునే వారికి ఆశలు అయితే చిగురించాయి. ఎందుకంటే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ఆసరా పెన్షన్లు అయితే పెంచబోతున్నారు. దీనికైతే నిధులు అయితే సరిపడే నిధులు కూడా కేటాయించారు తెలంగాణలో. వీటికి ఒక కీలకంగా త్వరలోనే ఒక జీవో అయితే ఏ రకంగా ఇస్తే బాగుంటుంది, ఎంతమందికి ఇవ్వాలి, సో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలి, ఏదైనా అప్లికేషన్ చేసుకోవడానికి మళ్ళీ ఏమైనా టైం పెట్టాలా, లేదంటే ఇప్పుడే తీసుకున్న వారు నిజమైన లబ్ధిదారులు ఎంత, మన దగ్గర ఉన్న డాటా ఎంత, నిధులు ఏ ఎవరికి ఇవ్వాలి, అనర్హులు ఎలా గుర్తించాలి, ఇంటింటి సర్వే అధికారులు ఏ రకంగా చేయాలి. ఇప్పటికే తెలంగాణలో విద్యుత్ సంబంధించి రెండు వందల యూనిట్లకు సంబంధించి ఇంటింటి సర్వే కూడా చేస్తున్నారు. కాబట్టి అత్యంత త్వరలోనే వీరందరికీ గుడ్ న్యూస్ అయితే ఇవ్వబోతుందట. సో దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఏసిన అప్డేట్ అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.